నమస్తే, welcome to inews. ఉరుము ఉరిమి మంగళం మీద పడినట్లుంది ప్రముఖ జ్యోతిష్యుడు Venu Swamy పరిస్థితి. రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీల జాతకాలు చెప్పి బాగా ట్రోలింగ్కు గురయ్యే సంగతి తెలిసిందే. samantha, Naga Chaitanya ఎంగేజ్మెంట్ సమయంలో వీరిద్దరూ విడాకులు తీసుకొని విడిపోతారని చెప్పి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలిచారు. samantha, Naga Chaitanya పెళ్లి తర్వాత నిజంగానే డైవర్స్ తీసుకొని విడిపోవడంతో Venu Swamy మాటలు అంతా నమ్మడం మొదలెట్టారు. కానీ ఈ మధ్య జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జగన్ గెలుస్తారని చెప్పాడు. కానీ ఊహించని విధంగా పవన్ కళ్యాణ్ విజయం సాధించడంతో Venu Swamy ట్రోల్స్ ఎదుర్కొన్నారు. అంతేకాదు, తాను ఇకపైన జాతకాలు కూడా చెప్పనని అధికారికంగా ప్రకటించుకున్నాడు. అప్పటి నుంచి సెలబ్రిటీల జాతకాలు చెప్పలేదు. కానీ ఆగస్టు 8న జరిగిన Naga Chaityna శోభిత నిశ్చితార్థంపై మళ్లీ సంచలన వీడియో పెట్టి నెట్టింట వైరల్గా మారాడు Venu Swamy.
Naga Chaitanya రాశి కర్కాటక రాశి, శోభితా ధూళిపాళ్లది ధనుస్సు రాశి. నాగచైతన్యకు 6, శోభితకు 8 వచ్చాయి. samantha కంటే శోభిత జాతకం ఏమాత్రం బాగాలేదని ఆయన చెప్పారు. అలాగే 3 ఏళ్ల తర్వాత చైతు శోభితకు ఒక స్త్రీ మూలంగా సమస్యలు, గొడవలు వస్తాయని తెలిపారు. వీరు ఎంగేజ్మెంట్ చేసుకున్న ముహూర్తం, పుట్టిన నక్షత్రం వివరాలు చూస్తుంటే వారు ఏమాత్రం కలిసి ఉండలేరని, ఖచ్చితంగా విడిపోతారని Venu Swamy గట్టిగా చెప్తున్నారు. Naga Chaityna ఎంగేజ్మెంట్ శోభిత ధూళిపాళ్లతో జరిగినట్లు nagarjuna గారు అధికారికంగా ఎక్స్లో ప్రకటించారు. వీరి నిశ్చితార్థం ఉత్తర నక్షత్రంలో జరిగింది. Naga Chaitanya రాశి కర్కాటక రాశి, శోభిత ధూళిపాళ్లది ధనుస్సు రాశి. నాగ చైతన్యకు 6, శోభితకు 8 వచ్చాయి. అయిపోయింది. ఇద్దరి జాతకాల్లో షష్టాకాలు వచ్చాయి అని Venu Swamy అన్నారు. samantha జాతకాన్ని, శోభిత జాతకాన్ని విశ్లేషిస్తే ఇద్దరి జాతకాల్లో శని దృష్టి కుజుడి మీద ఉంది. ఇక శోభిత జాతకంలో శని దృష్టి కుజుడి మీదే కాదు, శుక్రుడి మీద, గరుడు మీద ఉంది. వీరి జాతకం ప్రకారం వీరికి 2027 నుంచి సమస్యలు మొదలయ్యే అవకాశం ఉంది. అంతవరకు బాగానే ఉంటారు. కానీ ఆ తర్వాత వీరి వైవాహిక జీవితంలో గొడవలు వస్తాయి. వీరి సమస్యలకు ప్రధాన కారణం ఒక స్త్రీ మూలంగా ఉంటుంది అని Venu Swamy చెప్పారు. వీరి జాతకాలు కలవకపోవడమే కాదు, వీరికి పెట్టిన నిశ్చితార్థ ముహూర్తం కూడా సరిగ్గా లేదు. Naga Chaitanya samanthaకు నేను 100కి 50 మార్కులు వేస్తాను. అదే Naga Chaitanya శోభితకు 10 మార్కులు వేస్తాను. 50 మార్కులు వేసిన samantha విషయంలో ఏం జరిగిందో చూశారు. శోభితకు 10 మార్కులే వేశాను అంటే ఆలోచించుకోండి. కెరియర్ పరంగా samantha జాతకం 100% బాగుంది. కానీ శోభిత జాతకం కెరియర్ పరంగా 20% బాగుంది అని Venu Swamy వెల్లడించారు. నేను చెప్పేది తప్పుగా తీసుకోవద్దు, అందరూ బాగుండాలనేదే నా కోరిక. తెలిసి తెలిసి తప్పు చేసి సమస్యల్లో చిక్కుకోకూడదనే నేను చెబుతున్నాను. అఖిల్ ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా చెప్పారు, అదే జరిగింది. Naga Chaitanya శోభిత కలిసి ఉండేందుకు ఆస్కారం లేదు. వీళ్ళు ఖచ్చితంగా విడిపోతారు. అది కూడా ఒక స్త్రీ వల్ల విడిపోతారు. నేను చెప్పేది జాతకం తప్పు కావాలని కూడా కోరుకుంటున్నాను. అందరూ సంతోషంగా ఉండాలనేదే నా కోరిక అని Venu Swamy తెలిపారు.
వచ్చింది. శోభితా ధూళిపాలది ధనుస్సు రాశి, అలాగే నాగచైతన్యది కర్కాటక రాశి. ఒకసారి కాంబినేషన్ చూడండి. కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు 6, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం 8. సో 6:8 అయిపోయింది. షష్టాష్టకాలు ఇద్దరి జాతకంలో షష్టాష్టకాలు. అలాగే ఇద్దరి జాతకం samantha జాతకాన్ని అలాగే శోభితా ధూళిపాల జాతకాన్ని విశ్లేషిస్తే మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఇద్దరి జాతకాల్లో కూడా శని దృష్టి అనేటువంటిది కుజుడి మీద ఉంది. ఇక్కడ కూడా చూడండి, శోభితా జాతకంలో శని దృష్టి అనేటువంటిది కుజుడి మీదనే కాదు, శుక్రుడి మీద, గురువు మీద ఉంది. సో వీరి జాతకంలో 2027 నుండి సమస్యలు ఉండే అవకాశం ఉంది. 2027 వరకు సో బాగానే ఉంటుంది వ్యవహారం. 2027 నుండి వైవాహిక జీవితంలో సమస్యలు అనేటువంటి ఏర్పడతాయి. అలాగే వీరి సమస్యలకు ప్రధానమైనటువంటి కారణం ఒక స్త్రీ మూలకంగా ఉంటుంది.